ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 12 మే 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఉద్యోగ వ్యాపారాదులు చేసుకుంటున్న సదా మీ ఈశ్వర్య విద్యార్థి జీవితాన్ని, ఈశ్వర్య చదువును గుర్తుంచుకోండి. స్వయం భగవంతుడే మమ్మల్ని చదివిస్తున్నారనే నషాలో ఉండండి. ప్రశ్న: ఏ పిల్లలకైతే జ్ఞాన అమృతాన్ని జీర్ణం చేసుకోవటం వస్తుందో వారి గుర్తులు ఏవి? జవాబు: వారికి సదా ఆత్మిక నష ఎక్కి ఉంటుంది. ఆ నష ఆధారంగా అందరి కళ్యాణాన్ని చేస్తూ ఉంటారు. కళ్యాణం చేయటం తప్ప ఏ ఇతర విషయాలు మాట్లాడటం కూడా వారికి బాగుండదు. వారు ముళ్ళను పుష్పాలుగా చేయు సేవలో బిజీగా ఉంటారు. ఓం శాంతి. ఇప్పుడు పిల్లలైన మీరు ఇక్కడ కూర్చుని ఉన్నారు. ఇప్పుడు మనమంతా పాత్రధారులమని, 84 జన్మల చక్రాన్ని పూర్తి చేశామని కూడా మీకు తెలుసు. ఈ చక్రం పిల్లలైన మీ స్మృతిలోకి రావాలి. ఇప్పుడు మనకు మళ్ళీ రాజ్యప్రాప్తి చేయించేందుకు లేక తమోప్రధానము నుండి సతోప్రధానంగా చేసేందుకు బాబా వచ్చి ఉన్నారని మీకు తెలుసు. ఈ విషయాలు తండ్రి తప్ప ఇతరులెవ్వరూ అర్థం చేయించలేరు. మీరిచ్చట కూర్చుని ఉంటే స్కూల్లో కూర్చున్నట్లు ఉన్నారు, వెలుపల ఉంటే స్కూల్లో ఉన్నట్లు కాదు. ఇది అత్యంత ఉన్నతమైన ఆత్మీక పాఠశాల అని మీకు తెలుసు. ఆత్మీక తండ్రి కూర్చుని చదివిస్తున్నారు. పిల్లలకు ఆత్మీక చదువు గుర్తుకు రావాలి కదా. బ్రహ్మ కూడా పుత్రుడే. ఇతనికి అందరికీ నేర్పించేవారు ఆ తండ్రియే. వారు మనుష్యాత్మలందరికీ తండ్రి. వారు వచ్చి శరీరాన్ని అప్పుగా తీసుకుని మీకు అర్థం చేయిస్తున్నారు. ప్రతిరోజు అర్థం చేయిస్తారు. ఇక్కడ కూర్చున్నప్పుడు మనం 84 జన్మలు తీసుకున్నామని బుద్ధిలో గుర్తుండాలి. మనము ఈ విశ్వానికి అధికారులుగా ఉండేవారము, దేవీ దేవతలుగా ఉండేవారము. తర్వాత మళ్ళీ పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ క్రిందకు వచ్చి పడిపోయాము. భారతదేశం ఎంతో సంపన్నంగా ఉండేది. అదంతా స్మృతిలోనికి వచ్చింది. ఇదంతా భారతదేశపు కథే. ఇందులో మీ కథ కూడా ఉంది. స్వయాన్ని మర్చిపోకండి. మనం స్వర్గంలో రాజ్యపాలన చేసేవారం. తర్వాత 84 జన్మలు తీసుకోవలసి వచ్చింది. ఇది రోజంతా స్మృతిలోకి తెచ్చుకోవలసి ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాదులు చేస్తున్న చదువు గుర్తుండాలి కదా. మనం విశ్వానికి అధికారులుగా ఉండి తర్వాత ఎలా క్రిందికి దిగుతూ వచ్చామో గుర్తుంచుకోవటం చాలా సహజం.
కానీ ఈ స్మృతి కూడా ఎవ్వరికీ ఉండదు. ఆత్మ పవిత్రంగా లేనందున స్మృతి జారిపోతుంది. మనల్ని చదివించేది భగవంతుడనే స్మృతి జారిపోతుంది. మనము బాబా విద్యార్థులము. తండ్రి స్మృతి యాత్రలో ఉండండి అని అంటూ ఉంటారు. తండ్రి మనల్ని చదివించి ఇలా తయారు చేస్తున్నారు. రోజంతా ఈ స్మృతి వస్తూ ఉండాలి. ఈ భారతదేశమే అలా ఉండేది కదా అని తండ్రి స్మృతినిప్పిస్తారు. మనమే దేవీ దేవతలుగా ఉండేవారము. ఇప్పుడు మళ్ళీ మనమే అసురులుగా అయ్యాము. ఇంతకుముందు మీ బుద్ధి కూడా అసురీగానే ఉండేది. ఇప్పుడు తండ్రి మీకు ఈశ్వర్య బుద్ధిని ఇచ్చారు. అయినా కొంతమంది బుద్ధిలో కూర్చోదు, మర్చిపోతారు. తండ్రి ఎంతగానో నష ఎక్కిస్తారు. మీరు మళ్ళీ దేవతలుగా అవుతారు. కనుక ఆ నష ఉండాలి కదా. మనము మన రాజ్యాన్ని తీసుకుంటున్నాము. మనము మన రాజ్యాన్ని పరిపాలన చేస్తాము. ఇంత చెప్తున్నా కొంతమందికి కొద్దిగా కూడా నష ఎక్కదు. జ్ఞానామృతం జీర్ణమే కాదు. ఎవరికైతే నష ఎక్కి ఉంటే వారు ఎవరికైనా కళ్యాణం చేయటం గురించి తప్ప ఏ ఇతర మాటలు మాట్లాడటం కూడా వారికి నచ్చదు. పుష్పాలుగా చేయు సేవలోనే తత్పరులై ఉంటారు. మనము మొదట పుష్పాలుగా ఉండేవారము. తర్వాత మాయ ముళ్ళగా చేసేసింది. ఇప్పుడు మళ్ళీ పుష్పాలుగా అవుతాము. ఈ విధంగా మీతో మీరు మాట్లాడుకోవాలి. ఈ నషాలో ఉండి మీరు ఎవరికి అర్థం చేయించినా వారికి వెంటనే బాణం తగులుతుంది. భారతదేశం ఈశ్వరుని తోటగా ఉండేది. ఇప్పుడు పతితమైపోయింది. మనమే ఈ విశ్వానికంతా యజమానులుగా ఉండేవారు. ఇది ఎంతో గొప్ప విషయం. ఇప్పుడు మళ్ళీ మనమెలా అయిపోయాము, ఎంత పాడైపోయాము. ఇది మనం క్రిందపడి పైకెక్కే నాటకం. ఈ కథను తండ్రి కూర్చుని వినిపిస్తున్నారు. అది అసత్యమైనది, ఇది సత్యమైనది. వారు సత్యనారాయణ కథను వినిపిస్తారు. అయితే మనం ఎలా ఉన్నతమై పతనమైపోయామో అర్థం చేసుకోరు. ఈ తండ్రి సత్యమైన సత్యనారాయణ కథను వినిపించారు. రాజ్యంను ఎలా పోగొట్టుకున్నారో అదంతా మీపైనే ఆధారపడి ఉంది. మనము తండ్రి నుండి ఇప్పుడు రాజ్యాన్ని ఎలా తీసుకుంటున్నామో ఆత్మకు తెలిసింది. ఇక్కడ తండ్రి మిమ్మల్ని అడిగితే నషా ఉంది బాబా అని అంటారు. అయితే వెలుపలకు వెళ్ళగానే నషా కొంచెం కూడా ఉండదు. భలే చేతులేమో ఎత్తుతారు, కానీ నడవడికలు ఎలా ఉన్నాయి అంటే నషా నిలవదు అని పిల్లలకు తెలుసు.
ఫీలింగ్ అయితే వస్తుంది కదా. తండ్రి పిల్లలకు స్మృతినిప్పిస్తున్నారు. పిల్లలు, నేను మీకు రాజ్యాధికారం ఇచ్చాను, మీరు పోగొట్టుకున్నారు. మీరు క్రిందకి దిగుతూ వచ్చారు. ఎందుకంటే ఇది పైకి ఎక్కి మళ్ళీ క్రిందకి దిగే నాటకము. ఈరోజు రాజులుగా ఉంటారు, రేపు వారిని దించేస్తారు. వార్తాపత్రికల్లో ఇలాంటి విషయాలు చాలా వేస్తారు. వారికి ఉత్తరం రాస్తే కొంచెమైనా అర్థం చేసుకుంటారు. ఇది నాటకమని గుర్తున్న సదా సంతోషంగా ఉండగలరు. ఇప్పటికీ 5000 సంవత్సరాల క్రితం శివబాబా వచ్చి రాజయోగాన్ని నేర్పించారని బుద్ధిలో గుర్తుండాలి. అప్పుడు యుద్ధం జరిగింది. ఇప్పుడు ఈ సత్యమైన విషయాలన్నీ తండ్రి వినిపిస్తున్నారు. ఇది పురుషోత్తమ యుగం. కలియుగం తర్వాత ఈ పురుషోత్తమ యుగం వస్తుంది. కలియుగాన్ని పురుషోత్తమ యుగమని అన్నారు. సత్యుగాన్ని కూడా అలా అన్నారు. అసురీ సంప్రదాయము, దైవీ సంప్రదాయముల మధ్య ఈ సంగం యుగముంది. ఇందులో పాత ప్రపంచం కొత్త ప్రపంచంగా తయారవుతుంది. కొత్తదాని నుండి పాతదిగా అయ్యేందుకు ఒక కల్పమంతా పట్టింది. ఇప్పుడిది సంగమయుగం. సత్యుగంలో దేవీ దేవతల రాజ్యముండేది. ఇప్పుడది లేనే లేదు. వేరే ఇతర అనేక ధర్మాలు వచ్చేశాయి. ఇదంతా మీ బుద్ధిలో ఉంటుంది. 6, 8 నెలలు, 12 నెలలు చదువుకున్న తర్వాత పడిపోయేవారు చాలామంది ఉన్నారు. ఫెయిల్ అయిపోతారు. భలే పవిత్రంగా అవుతారు, కానీ చదువుకోకుంటే చిక్కుకుంటారు. కేవలం పవిత్రత ఒక్కటే పని చేయదు. సన్యాసులు కూడా చాలామంది పవిత్రంగా ఉన్నారు. తర్వాత సన్యాస ధర్మాన్ని వదిలి వివాహాదులు చేసుకుని గృహస్థులుగా అవుతారు. ఇప్పుడు తండ్రి పిల్లలకు అర్థం చేస్తున్నారు. మీరిప్పుడు స్కూల్లో కూర్చుని ఉన్నారు. మనం రాజ్యాన్ని ఎలా పోగొట్టుకున్నామో, ఎలా జన్మలు తీసుకున్నామో మీ స్మృతిలో ఉంది. ఇప్పుడు విశ్వానికి అధికారులుగా అవ్వండి అని తండ్రి మళ్ళీ చెప్తున్నారు. తప్పకుండా పవిత్రంగా అవ్వాలి. ఎంత ఎక్కువగా స్మృతి చేస్తారో అంత పవిత్రమవుతూ ఉంటారు. ఎందుకంటే బంగారులో ఏర్పడిన మలినాలు ఎలా తొలగిపోవాలి? ఆత్మలైన మనం సతోప్రధానంగా 24 క్యారెట్ల బంగారుగా ఉండేవారం. తర్వాత దిగజారుతూ దిగజారుతూ ఈ గతి పట్టింది. మనం ఎలా అయిపోయామో పిల్లలైన మీ బుద్ధిలో ఉంది. మేము ఎలా ఉండేవారమని తండ్రి అయితే అన్నారు కదా. మనుషులైన మీరే మేము దేవతలుగా ఉండేవారమని అంటారు. భారతదేశానికి మహిమైతే ఉంది కదా. భారతదేశంలోకి ఎవరు వస్తారో, ఏ జ్ఞానంనిస్తారో ఎవరికీ తెలియదు. ముక్తిదాత ఎప్పుడు వస్తారో తెలియాలి కదా.
భారతదేశం ప్రాచీనమైనదని మహిమ చేయబడుతుంది. కనుక భారతదేశంలోనే అవతరించి ఉంటారు. అందుకే శివజయంతిని భారతదేశంలోనే జరుపుకుంటారు. కనుక తండ్రి తప్పకుండా ఇక్కడే వస్తారు. భగీరథుడు అని కూడా అంటారు. కనుక మానవ శరీరంలోనే వచ్చి ఉంటారు కదా. మళ్ళీ గుర్రపు రథంను కూడా చూపించారు. ఎంత వ్యత్యాసం! కృష్ణుడు రథంపై కూర్చున్నట్లు చూపించారు. నా గురించి ఎవరికీ తెలియదు. బాబా ఈ రథంలో వస్తారని, బ్రహ్మను భాగ్యశాలి రథమంటారని ఇప్పుడు మీకు తెలుసు. బ్రహ్మసో విష్ణు చిత్రంలో చాలా స్పష్టంగా ఉంది. త్రిమూర్తులపై శివుడు ఉన్నాడు. ఈ శివుని పరిచయాన్ని ఎవరిచ్చారు? బాబానే తయారు చేయించారు కదా. బాబా ఈ బ్రహ్మరథంలో వచ్చారని ఇప్పుడు మీకు తెలుసు. బ్రహ్మ నుండి విష్ణు, విష్ణు నుండి బ్రహ్మ. 84 జన్మల తర్వాత విష్ణువే బ్రహ్మగా అవుతాడనే విషయం ఎక్కడా? మళ్ళీ ఒక్క సెకండ్లో బ్రహ్మ నుండి విష్ణువుగా అయ్యే మాటెక్కడా? ఈ విషయాలన్నీ పిల్లలకు అర్థం చేయించబడ్డాయి. ఇవన్నీ బుద్ధిలో ధారణ చేయాల్సిన అద్భుతమైన విషయాలు కదా. మొట్టమొదట తండ్రి పరిచయాన్ని అర్థం చేయించవలసి ఉంటుంది. భారతదేశం స్వర్గంగా ఉండేది. స్వర్గరచయిత అయిన తండ్రి స్వర్గాన్ని తయారు చేసి ఉంటారు. ఈ చిత్రం చాలా ఫస్ట్ క్లాస్గా ఉంది. ఈ చిత్రంపై అర్థం చేయించేందుకు ఆసక్తి ఉంటుంది కదా. తండ్రికి కూడా ఆసక్తి ఉంది. మీరు సేవా కేంద్రాల్లో కూడా ఇలా అర్థం చేయిస్తూ ఉంటారు. ఇక్కడైతే తండ్రి ప్రత్యక్షంగా ఉన్నారు. తండ్రి కూర్చుని ఆత్మలకు అర్థం చేయిస్తారు. తండ్రి కూర్చుని అర్థం చేయించేందుకు, ఆత్మలు అర్థం చేయించేందుకు తప్పకుండా వ్యత్యాసం ఉంటుంది. అందుకే సన్ముఖంలో వినేందుకు ఇక్కడకు వస్తారు. పదే పదే పిల్లలు పిల్లలు అని అనగలిగిన వారు ఒక్క తండ్రియే. ఎంతగా తండ్రి ప్రభావం ఉంటుందో అంతగా సోదరుల ప్రభావం ఉండదు. ఇక్కడ మీరు తండ్రి సన్ముఖంలో కూర్చుని ఉన్నారు. ఆత్మ పరమాత్మల కలయికను మేళా అని అంటారు. తండ్రి సన్ముఖంలో తెలిపిస్తున్నందున చాలా నష పెరుగుతుంది. అనంతమైన తండ్రి చెప్తూ ఉంటే వారి మాట విన్నామా అని భావిస్తారు. తండ్రి చెప్తున్నారు, నేను మిమ్మల్ని స్వర్గంలోకి పంపించాను. తర్వాత మీరు 84 జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ పతితమైపోయారు. మళ్ళీ మీరు పావనంగా అవ్వరా అని ఆత్మలకే చెప్తున్నారు.
కొంతమంది బాబా సత్యం చెప్తున్నారని భావించి వెంటనే బాబా మేము పవిత్రంగా ఎందుకు అవ్వము అని అంటారు. తండ్రి చెప్తున్నారు, నన్ను స్మృతి చేస్తే మీ పాపాలు సమాప్తమైపోతాయి. మీరు సత్యమైన బంగారుగా అవుతారు. నేను అందరికీ పతిత పావనుడైన తండ్రిని. కనుక తండ్రి అర్థం చేయించేందుకు, పిల్లలు అర్థం చేయించేందుకు ఎంత వ్యత్యాసముంది. ఎవరైనా కొత్తవారు వచ్చారనుకోండి, అందులో కూడా ఎవరైతే ఇక్కడికి చెందిన పుష్పాలుగా ఉంటారో వారికి వెంటనే టచ్ అవుతుంది. మీరు చెప్పేది రైటే అని తోస్తుంది. ఇక్కడి వారు కాకుంటే అర్థం చేసుకోరు. కనుక మీరు కూడా ఆత్మలమైన మనకు పావనంగా అవ్వండి అని తండ్రి చెప్తున్నారని అందరికీ తెలపండి. మనుషులు పావనంగా అయ్యేందుకు గంగా స్నానం చేస్తారు, గురువులను ఆశ్రయిస్తారు. కానీ పతిత పావనులు ఒక్క తండ్రి మాత్రమే. తండ్రి ఆత్మలకు చెప్తున్నారు, మీరు చాలా పతితమయ్యారు, అందుకే మీరు వచ్చి పావనంగా చేయమని ఆత్మ తండ్రిని స్మృతి చేస్తుంది. తండ్రి చెప్తున్నారు, నేను కల్పకల్పం వచ్చి ఈ అంతిమ జన్మలో పవిత్రంగా అవ్వండి అని పిల్లలైన మీకు చెప్తాను. ఈ రావణ రాజ్యం సమాప్తం అవ్వనున్నది. ముఖ్యమైనది పవిత్రంగా అవ్వటం. స్వర్గంలో విషముండదు. ఎవరైనా వస్తే వారికి స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రినైన నన్ను స్మృతి చేస్తే పావనంగా అవుతారని, మురికి తొలగిపోతుందని తండ్రి చెప్తున్నారని చెప్పండి. మన్మనా భవ అను పదం గుర్తుంది కదా? తండ్రి నిరాకారులు, ఆత్మలమైన మనం కూడా నిరాకారులమే. ఎలాగైతే మనం శరీరాల ద్వారా వింటున్నామో అలా తండ్రి కూడా ఈ శరీరంలోకి వచ్చి అర్థం చేస్తారు. లేకుంటే నన్నొక్కరినే స్మృతి చేయండని దేహ సంబంధాలన్నీ వదలమని ఎలా చెప్తారు? వారు తప్పక ఇక్కడకు వస్తారు, బ్రహ్మలో ప్రవేశిస్తారు. ఇక్కడ ఇప్పుడు ప్రాక్టికల్గా ప్రజాపిత ఉన్నారు. ఇతని ద్వారా మాకు తండ్రి ఇలా చెప్తున్నారు, మేము బేహద్దు తండ్రి చెప్పేదే అంగీకరిస్తాము, వారు పావనంగా అవ్వండి అని అంటున్నారు. పతితత్వంను వదిలేయమని చెప్తున్నారు. పాత దేహాభిమానాన్ని వదిలేయండి. నన్ను స్మృతి చేస్తే అంతిమతే సోగతి అయిపోతుంది. మీరు లక్ష్మీనారాయణులుగా అవుతారు. తండ్రి నుండి విముఖులుగా చేసే ముఖ్యమైన అవగుణము పరస్పరంలో పరచింతన చేయటం, చెడు మాటలు వినటం, వినిపించటం. మీరు చెడు విషయాలు వినకండని తండ్రి ఆదేశిస్తున్నారు. వీరి మాటలు వారికి, వారి మాటలు వీరికి వినిపించే కుటిలత్వం పిల్లలైన మీలో ఉండరాదు. ఈ సమయంలో ప్రపంచంలోని వారందరూ విపరీత బుద్ధి కలవారిగా ఉన్నారు కదా.
ఒక్క బాబా మాటలు తప్ప ఇతర ఏ మాటలు వినిపించినా దానిని మోసం, కుటిలత్వం అని అంటారు. ఇప్పుడు ఇవన్నీ వదిలేయమని తండ్రి చెప్తున్నారు. మీరు ఆత్మలందరికీ తెలపండి, ఓ సీతల్లారా, మీరు ఒక్క రామునితో యోగం జోడించండి. మీరు సందేశకులు కనుక తండ్రి నన్ను స్మృతి చేయమని చెప్తున్నారని సందేశమివ్వండి చాలు. ఇది తప్ప మిగిలినవన్నీ పరిచింతనే. ఈ పరిచింతన్ను వదిలేయమని తండ్రి చెప్తున్నారు. సీతలందరి యోగంను ఒక్క రామునితో జోడింపచేయండి. ఇదే మీ కర్తవ్యం. ఈ సందేశం ఇస్తూ ఉంటే చాలు. తండ్రి వచ్చి ఉన్నారు, మీరు బంగారు యుగంలోకి వెళ్ళాలి. ఇప్పుడు ఈ ఇనుప యుగంను వదిలేయాలి. మీకు వనవాసం లభించింది. అడవిలో కూర్చుని ఉన్నారు కదా. అడవిని వనమని కూడా అంటారు. కన్యకు వివాహమైతే వనంలో కూర్చోపెడతారు. తర్వాత మహల్లోకి వెళ్తుంది. మీరు కూడా అడవిలో కూర్చుని ఉన్నారు. ఇప్పుడు అత్తవారింటికి వెళ్ళాలి. ఈ పాత శరీరాన్ని వదిలేయాలి. ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేయండి. ఎవరికైతే వినాశకాలంలో ప్రీతిబుద్ధి ఉంటుందో వారు మహల్లోకి వెళ్తారు. మిగిలిన విపరీత బుద్ధి గలవారంతా అడవికి వెళ్తారు. అడవిలో నివసిస్తారు. తండ్రి పిల్లలైన మీకు రకరకాలుగా అర్థం చేయిస్తారు. ఏ తండ్రి నుండి బేహద్ చక్రవర్తి పదవిని తీసుకున్నారో ఆ తండ్రిని మర్చిపోతే మళ్ళీ వనవాసంలోకి వెళ్ళిపోతారు. వనవాసం మరియు పూల తోటవాసం. తండ్రి పేరే తోట యజమాని. కానీ భారతదేశంలో రాజ్యం ఉండేదని ఎవరికైనా గుర్తు వస్తే కదా. భారతదేశంలోనే మన రాజ్యం ఉండేది. ఇప్పుడు మన రాజ్యం లేదు. ఇప్పుడిది వనవాసం. మళ్ళీ తోటలోకి వెళ్తాము. మీరు ఇక్కడ కూర్చుని ఉన్న బుద్ధిలో మేము మా బేహద్దు తండ్రి నుండి మా బేహద్దు రాజ్యం తీసుకుంటున్నామని ఉంది. తండ్రి చెప్తున్నారు, ప్రీతి నాతో ఉంచండి. అయినా మళ్ళీ మర్చిపోతారు. మీరు తండ్రినైన నన్ను ఇలా ఎంత సమయం మర్చిపోతూ ఉంటారని తండ్రి ఫిర్యాదు చేస్తున్నారు. అలాగైతే బంగారు యుగంలోకి ఎలా వెళ్తారు? మేము ఎంత సమయం తండ్రిని స్మృతి చేస్తున్నామని స్వయాన్ని ప్రశ్నించుకోండి. మనం యోగాగ్నిలో పడి ఉన్నట్లు ఉన్నాము. దీని ద్వారా వికర్మలు వినాశనమవుతాయి. ఒక్క తండ్రితోనే ప్రీతి బుద్ధి కలిగి ఉండాలి. వారు అందరికంటే ఫస్ట్ క్లాస్ ప్రియుడు. వారు మిమ్మల్ని కూడా ఫస్ట్ క్లాస్గా చేస్తారు. థర్డ్ క్లాస్లో మేకల వలె ప్రయాణం చేయటం ఎక్కడా? ఎయిర్ కండిషన్లో ప్రయాణం చేయటం ఎక్కడా? ఎంత వ్యత్యాసం! ఇదంతా విచారసాగర మంతనం చేస్తూ ఉంటే మీకు మజాగా ఉంటుంది.
ఈ బాబా కూడా నేను కూడా తండ్రిని స్మృతి చేసేందుకే చాలా తల బాదుకుంటాను. రోజంతా ఆలోచనలు నడుస్తూనే ఉంటాయి. పిల్లలైన మీరు కూడా ఈ శ్రమ చేయాలి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, ఎవరికైనా ఒక్క బాబా మాటలు తప్ప ఇతర ఏ విషయాలు వినిపించరాదు. ఒకరి మాటలు ఇతరులకు వినిపించుటను, పరచింతన చేయుటను కుటిలత్వం అని అంటారు. దీనిని వదిలేయాలి. సెకండ్ పాయింట్, తండ్రి ఒక్కరితోనే ప్రీతిని ఉంచాలి. పాత దేహాభిమానాన్ని వదిలి ఒక్క తండ్రి స్మృతి ద్వారా స్వయాన్ని పావనంగా చేసుకోవాలి. వరదానము, ఇముడ్చుకునే శక్తి ద్వారా రాంగును కూడా రైట్గా చేసుకునే విశ్వ పరివర్తక భవ. ఇతరుల తప్పును చూసి మీరు స్వయం తప్పు చేయకండి. ఒకవేళ ఎవరైనా తప్పు చేస్తే మనం రైట్లో ఉండాలి. వారి సాంగత్య ప్రభావంలోకి రాకూడదు. ఎవరైతే ప్రభావంలోకి వస్తారో వారు సోమరులుగా అయిపోతారు. ప్రతి ఒక్కరూ కేవలం నేను రైట్ మార్గంలోనే ఉంటాను అనే బాధ్యత తీసుకోండి. ఒకవేళ ఇతరులు తప్పు చేస్తూ ఉంటే ఆ సమయంలో ఇముడ్చుకునే శక్తిని ఉపయోగించండి. ఎవరైనా తప్పునైనా గుర్తించేందుకు బదులు వారికి సహయోగమనే సూచన ఇవ్వండి. అనగా సహయోగంతో నింపితే విశ్వ పరివర్తన కార్యం సులభంగా జరిగిపోతుంది. స్లోగన్, నిరంతర యోగులుగా అవ్వాలి అంటే హద్దులోని నేను మరియు నాదిని బేహద్దులోకి పరివర్తన చేయండి. అవ్యక్త సూచన, ఆత్మీక రాయల్టీ మరియు పవిత్రతా పర్సనాలిటీని ధారణ చేయండి. వర్తమాన సమయానుసారం ఫరిస్తాతనపు సంపన్న స్థితి లేక బాప్సమాన్ స్థితికి సమీపంగా వస్తున్నారు. దాని అనుసారమే పవిత్రత యొక్క నిర్వచనము కూడా అతి సూక్ష్మంగా అవుతూ పోతున్నది. కేవలం బ్రహ్మచారిగా అవ్వటమే పవిత్రత కాదు, కానీ బ్రహ్మచారితో పాటు బ్రహ్మ తండ్రి యొక్క ప్రతి కర్మరూపీ అడుగుపై అడుగు ఉంచే బ్రహ్మచారిగా అవ్వండి. అచ్చా, ఓం శాంతి.